నమస్కారం, right 9 news కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రాష్ట్ర telugu desam party బీసీ నాయకులు శ్రీ గుర్రం వెంకటేశ్వరరావు కొండ జన్మదిన వేడుకలు నలభై ఆరో డివిజన్లో అంగరంగ వైభవంగా ఆకాశాన్ని అంటిన సంబరంలా డివిజన్ ప్రజలు నిర్వహించారు. మహిళలు హారతులతో పూలతో స్వాగతం పలికారు. డివిజన్ మొదలుకొని డివిజన్ చివరి వరకు కేక్ కటింగ్స్ ను ఏర్పాటు చేసి పుష్పగుచ్చాలు శాల్వాలతో సత్కరించారు. తమ అభిమాన నాయకుడి జన్మదిన వేడుక తమ కుటుంబ సభ్యుడి వేడుకగా ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా Gurram Konda మాట్లాడుతూ, ఈ నలభై ఆరవ డివిజన్ కాదు, ఇది నా కుటుంబం అని, నా కుటుంబానికి ఎటువంటి అవసరం వచ్చినా అన్ని వేళల్లో మీకు సేవ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ప్రజా కూటమి అని, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్వంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, మంత్రివర్యులు నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఆరో డివిజన్ telugu desam party నాయకులు షేక్ అర్షద్, షేక్ సాదిక్ హుసేన్, జవాద్, నౌషీన్, జావీద్ మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, బీసీ నాయకుడు, రాష్ట్ర నాయకులు, అలాగే మాజీ కార్పొరేటర్ అయినటువంటి Gurram Konda గారి ఇవాళ పుట్టినరోజు మన యానాదుల సంఘం తరపున మనం ఇక్కడ చాలా గొప్పగా చేసుకుంటున్నాం. దీనికి మరి మన అందరం కూడా చాలా సంతోషపడాల్సిన విషయం. మరి గుర్ర Gurram Konda గారు మరి అనేకమైన ఈ కొండ ప్రాంత కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఈ కొండ ప్రాంతంలో అనేకమైన సంక్షేమ పథకాలు కానీ, అలాగే మరి రోడ్లు కానీ, అలాగే కొండ ప్రాంతంలో మరి అనేక విషయాలు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.